శ్రీరామ రామ రామేతి రమే నామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. భక్తి దేవర టీవీ ప్రేక్షకులకు శుభ ఆశీస్సులు అందజేస్తూ, ప్రియాత్మ బంధువులారా, ఈ సంవత్సరము మే 2 నుండి సంవత్సరాంతం వరకు కన్యారాశి వారికి ఎలా ఉంటుంది అని, గురు ప్రభావం ఎలా ఉంటుందని ఆలోచన చేసినప్పుడు ఈ కన్యారాశి వారు కాస్త మెరుగైనటువంటి సమయమే. ఈ వీరికి అనుకున్నటువంటి పనులను కూడా సాధించేటువంటి సమయము. చిరకాలంగా అనగా ఎంతో కాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి కోర్టు వ్యవహారాలు కానివ్వండి, భూ సంబంధమైన చిక్కులు కానివ్వండి, విడిపోయి వీరికి ధనము చేతికి అందేటువంటి అవకాశాలు మెండుగా కనబడుతున్నాయి. విద్యార్థులకు కూడా మంచి అనుకూలమైనటువంటి కాలం అని చెప్పవచ్చు. అదేవిధంగా వీరు జ్వరం కానివ్వండి, శ్వాస సంబంధమైనటువంటి రోగాలు కానివ్వండి, మరి అదేవిధంగా వడదెబ్బలు అంటారు, ఎండవడ, ఆ ఎండవడ వల్ల కానివ్వండి, అనారోగ్యంలోకి నెట్టబడేటువంటి అవకాశాలు మెండుగా కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కడ ప్రయాణం చేసినా ఉదయం 11 లోపల కానివ్వండి, సాయంకాలం 4 తర్వాత కానీ చేసినట్టయితే మీకు మేలు జరిగేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. అదేవిధంగా వ్యాపారస్తులకు మంచి అవకాశము, మరి విద్యార్థులకు, కార్మికులకు, కర్షకులకు వీళ్ళందరికీ కూడా కన్యారాశి వచ్చేటువంటి వారికి అందరికీ కూడా శుభ ఫలితాలే మెండుగా ఉన్నాయి. వీరికి వీరింట్లో అనుకున్నటువంటి ఏదైనా ఒక శుభకార్యము అకస్మాత్తుగా ఆగిపోయే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ కన్యా రాశి వారు కన్యా పాశుపతాస్త్రం కానివ్వండి, బుధగ్రహ జపం కానివ్వండి, విష్ణువును ఆరాధించడం వల్ల కానివ్వండి, విష్ణు సహస్రనామ స్తోత్రం చదవడం వల్ల కానివ్వండి, వీళ్ళకు ఆర్థిక, ఆరోగ్య, సుఖమయ, శాంతిమయ జీవితాలు గడుపుకోవడానికి ఎక్కువగా అక్కడికి వస్తుంది. మరి ముఖ్యంగా ఈ కన్యారాశి వారు పెసలు దానం ఇచ్చినట్టయితే వారికి శ్రీ మహావిష్ణు అనుగ్రహం వల్ల సకల శుభాలు చేకూరేటువంటి అవకాశము మెండుగా కనబడుతుంది కన్యారాశి వారికి. ఈ విధంగా మొత్తం మీద ఈ కన్యారాశి జాతకులు శుభాశుభ మిశ్రమ ఫలితాలను పొందవచ్చు. వీరికి తల్లిదండ్రుల్లో కానివ్వండి, ఇతర ముఖ్యమైనటువంటి వాళ్ళని కానీ ఒకరిని పోగొట్టుకోవాల్సినటువంటి అవకాశాలు ఎక్కువ మెండుగా కనబడుతున్నాయి. కాబట్టి వీరు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామం చదవడము, విష్ణు యొక్క కథలు వినడము, లేదు అష్టాక్షరి మహామంత్ర జపాన్ని జపించడము, ఈ కార్యక్రమాలలో తప్పకుండా విజయం లభిస్తుంది ఈ కన్యారాశి వారికి ఈ సంవత్సర ఫలితము. హరి ఓం తత్సత్. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమో నమః. భక్తి దేవరాయ టీవీ ప్రేక్షకులందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తూ, మరి మీనరాశి వారికి మే 2 నుండి గురు సంచారం ఎలా ఉంది, శని సంచారం ఎలా ఉంది, వారి జాతకం ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ఈ మీనరాశి వారికి మే 2 నుండి 3వ గురువు, అదేవిధంగా 12వ ఏలినాటి శని ప్రారంభమవుతుంది. 12వ ఇంట శని కాబట్టి వీరికి గోచార రీత్యా అనుకూలమైనటువంటి సమయం కాదని చెప్పవచ్చు. వీరు ఒక పారిశ్రామిక రంగంలో కానీ ఒక వ్యాపారంలో కానీ బాగా నష్టపోయేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి మీనరాశి వారికి. ఈ మీనరాశి వారికి సమయానికి చేతులకి డబ్బు రాకపోగా గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి బిల్లులు ఆలస్యమయ్యి డబ్బు కొరతతో, రుణ బాధలతో ఒక రుణం తీర్చడానికి రెండో రుణం చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది మీనరాశి వారికి. ఈ మీనరాశి వారు సంఘంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులన్నీ కూడా కోల్పోవలసినటువంటి పరిస్థితి ఎక్కువగా ఉంది. వీరు ఆకస్మికమైనటువంటి అనారోగ్యానికి, అస్వస్థతకు గురయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం. వీరికి కుటుంబంలో కూడా అశాంతి, అవహేళన, మరి ఏ పని చేసినా కానీ కలిసి రాకపోవడం కూడా జరుగుతుంది ఈ మీనరాశి వారికి. ఈ మీనరాశి వారు మత్స్యావతారుడైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించి లక్ష్మీ నరసింహ కవచం కానివ్వండి, కరావలంబ స్తోత్రం కానీ పఠించినట్టయితే వీరికి శుభ ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కోర్టు వ్యవహారాలలో అనానుకూలత, చేయని నేరానికి శిక్షలు, ఈ విధంగా చాలా చాలా ఇబ్బందుల పాలయ్యేటువంటి అవకాశం మీనరాశికి ఉంది. కాబట్టి వీరు నిరంతరము కామ్ కర్తే రహో నామ్ జప్తే రహో, నిరంతరము వీరు రామతారకము కానీ నృసింహస్వామి యొక్క కరావలంబ స్తోత్రం కానీ చదువుకున్నట్టయితే వీరికి క్షేమం కలిగేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ సంవత్సరం అంతా కూడా కొత్త వ్యాపారాలు కానీ, కొత్త వాణిజ్యాలు కానివ్వండి, కొత్త ఫ్యాక్టరీలు కానివ్వండి, కొత్త గృహాలు కట్టుకోవడం కానీ, కొత్తగా భూములు కొనడం కానీ, కొత్త పనులు వీరు ఈ సంవత్సరం చేయకపోవడమే వీరికి చాలా శుభఫలితం ఇస్తుంది. కొత్త పనులకు వెళ్ళి లేని చిక్కులు తెచ్చుకోకుండా ఉండాలి. వాహన ప్రమాదాలు కూడా జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి వీరు వాహనాలలో వెళ్ళేప్పుడు కడు జాగ్రత్తగా వెళుతూ, మరి ఆ వెళ్ళేప్పుడు సర్వమంగళ ప్రదాయిని అయినటువంటి ఆ సర్వమంగళాదేవిని స్తోత్రం చేసి ఆపదోద్ధారక స్తోత్రం చదువుకొని వెళ్ళినట్టయితే వీరికి వాహన ప్రమాదాలు జరగకుండా ఉండేటువంటి అవకాశం మెండుగా ఉంది. ఇది మీనరాశి వారికి ఈ సంవత్సర ఫలితము. మరి శుభం. ముఖ్యంగా భక్తి దేవరాయ టీవీ వారు మరి ప్రజలందరూ కూడా సుఖ శాంతి సౌభాగ్యాలతో ఉండాలనేటువంటి సత్సంకల్పం చేత ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని మనం రక్షించుకున్నట్టయితే ఆ ధర్మం మనం రక్షిస్తుంది అనేటువంటి సద్భావన చేత వారు ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ధర్మ సందేహాలు ఇవన్నీ కూడా ఎన్నో నెరవేరుస్తున్నారు. ఈ మధ్యనే ఒక భక్తుడు అడిగినాడు నన్ను ధర్మ సందేహాలలో, పూజ బ్రాహ్మీ ముహూర్తంలోనే చేయాలా, అంటే తెల్లవారుజామునే చేయాలా, మధ్యాహ్నం చేయాలా, సాయంకాలం చేయాలా, ఎప్పుడు చేస్తే ఫలితం ఉంది అని అడగడం జరిగింది. పూజ చేయడానికి అనువైనటువంటి కాలము, ప్రదేశము, సమయం ఇవన్నీ కూడా చూసుకోవాలా. ముఖ్యంగా ఏకాగ్రత లభించే సమయము బ్రాహ్మీ ముహూర్తము. ఇంకా చెప్పాలంటే సంపూర్ణమైనటువంటి భక్తితో విశ్వాసంతో కొలిచే ఏ క్షణమైనా దేవదేవుని చింతించు దినము దినము ఎప్పుడైనా సుదినమే. భగవత్ కైంకర్యాలు చేయడానికి ఉదయం కానీ, మధ్యాహ్నం కానీ, సాయంకాలం కానీ ఇవి ముఖ్యం కావు. తనలో విశ్వాసము, తనలో భక్తి, శ్రద్ధ కలిగినప్పుడు మనసు ప్రశాంతతతో చేసేటువంటి పూజను మాత్రమే భగవంతుడు అందుకొని మనకు శుభ ఫలితాలు ఇస్తాడని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మరొకసారి భక్తి దేవరాయ టీవీ ప్రేక్షకులందరికీ కూడా క్రోధినామ సంవత్సర శుభ శుభ ఫలితాలను కూడా తెలియజేస్తూ మీకందరికి కూడా ఈ క్రోధినామ సంవత్సరము ఆయురారోగ్య ఐశ్వర్యాలను కూడా ఇచ్చి మిమ్మల్ని అందరినీ కూడా సుఖమయ, శాంతిమయ, సౌభాగ్యమయ జీవితాలు గడపడానికి చరాచర సృష్టిలో ఉండేటువంటి ప్రతి ప్రాణి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనసారా నా ఇష్టదైవమైనటువంటి దుర్గా అమ్మవారిని ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్.